Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో రీసెంట్గా వచ్చిన అప్డేట్స్ ప్రకారం అయితే డిఎస్సికి సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా 90 డేస్ సమయం అయితే కోరుతున్నారు. ఎందుకంటే వారు మంచిగా ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటారు. ఓకే, మంచిగా రివిజన్ చేసుకోవడానికి, ఎగ్జామ్స్కి కంప్లీట్గా సెట్ కావడానికి 90 డేస్ అంటే 3 మంత్స్ గడువు అయితే కోరడం అయితే జరిగింది. సో దాని పట్ల ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. మరి 90 డేస్ సమయం అయితే ఉంటుందా లేదా అనేది దానిపైన అయితే స్పష్టత అయితే రావాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక మనం మాట్లాడాం ఆల్రెడీ నార్మలైజేషన్ విధానం గురించి. సో టెట్ లాగానే డిఎస్సిలో కూడా నార్మలైజేషన్ విధానం అయితే ఉండబోతుంది. సో నార్మలైజేషన్ ద్వారా అభ్యర్థులకైతే అన్యాయం జరగకుండా ప్రభుత్వం అనేది ఒక మంచి నిర్ణయం అండ్ ఎఫిషియెంట్గా నార్మలైజేషన్ అయితే చేయాలి. ఒకే జిల్లా ఒకే పేపర్ తీసుకొస్తే కనుక నార్మలైజేషన్ విధానం అయితే అవసరమైతే ఉండదు. ఎందుకంటే జిల్లా కంప్లీట్గా ఒకే పేపర్ అయితే ఉంటుంది కాబట్టి సో కొందరికి టఫ్ వచ్చి కొందరికి ఈజీగా వచ్చే అవకాశాలు అయితే ఉండవు. అందరికీ ఒకే పేపర్ ఉంటుంది కాబట్టి నార్మలైజేషన్ విధానం తీసుకురావాల్సిన పని ఉండదు, ఎవరికి కూడా అన్యాయం అయితే జరగదు. చాలాసార్లు అంటే టెట్లో జరిగిన విషయం ప్రకారం చూస్తే కనుక టెట్లో చాలామందికి అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే చేయడమే జరిగింది. అనవసరంగా చాలామందికి కూడా మార్క్స్ అనేవి యాడ్ చేశారు. సో ఈ నార్మలైజేషన్ విధానం వల్ల ఇదే తలనొప్పి అయితే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఒకే జిల్లా ఒకే పేపర్ తీసుకొస్తే కనుక చాలా మంచి అని చెప్పొచ్చు. అదేవిధంగా ఎడిటింగ్ ఆప్షన్ గురించి కూడా మాట్లాడుకుంటే కూడా దాంట్లో కూడా సమ్ ఆఫ్ మిస్టేక్స్ అయితే వచ్చాయి. సో ఎడిటింగ్ విండో కూడా అనేది అయితే ఓపెన్ చేశారు. సో దాన్ని అందరూ ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి గైస్. అండ్ చూసుకుంటే కనుక మరో టెట్ గురించి మాట్లాడితే చాలామంది ఇప్పుడు సరే 3 నెలల సమయం అయితే డిఎస్సి కోరుతున్నారు, మరి టెట్ తీసుకొస్తారా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో తీసుకురావడానికి కూడా అవకాశాలు అవుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ఎవరికి తెలియదు చేసే వరకు. సో మరి వేచి ఉండాలి ఏదైనా నిర్ణయం తీసుకునే వరకు, ఎందుకంటే సమయం అయితే పొడిగించే అవకాశాలు అవుతున్నాయి. 90 డేస్ అభ్యర్థులు అయితే అదే కోరుతున్నారు కాబట్టి. సో ఈ సమయంలో టెట్ పెడితే కనుక చాలామంది అంటే 16,347 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ సంఖ్యలో పోస్టులు అనేవి ఉన్నాయి. చాలా రోజుల తర్వాత డిఎస్సి అనేది అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇందులో ఆ టెట్ అభ్యర్థులను కూడా ఇంక్లూడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే 2024లో జరిగిన టెట్లో 50% ఫెయిల్యూర్ అనేది రావడమే జరిగింది. సో దాని ప్రకారం దృష్టిలో పెట్టుకుని అయితే ఇప్పుడు కూడా టెట్ తీసుకురావడానికి అవకాశాలు కూడా అవుతున్నాయి. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ.